గురువు అంటే ఏమి, గురువు అంటే ఎవరు, గురు పౌర్ణిమ యొక్క విశిష్టత ఏమి తెలుసుకోవాలంటే ఈ వీడియో సరిపోదు. ఇది చూస్తూ వింటూ ఉంటే ఇలాంటి వీడియోలు ఒక రెండు మూడు అవుతాయి. కాబట్టి ఓపికతో గురువు గురించి తెలుసుకోవాలి అనుకునే గురువు పైన ప్రేమ ఉండేవాళ్ళు ఈ వీడియోస్ మొత్తం చూస్తారు. ఇవి part one, part two, part three లాగా చేస్తున్నాను. కాబట్టి మీరు ఈ గురు పౌర్ణమి యొక్క విశిష్టత గురించి వివరంగా తెలుసుకోవచ్చు ఈ వీడియోల ద్వారా. అందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోలు విని పూర్తిగా చివరి వరకు విని నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు తెలియజేయండి. గురువు గురించిన విలువలు తెలుసుకోవాలి అంటే మనకు ఈ వీడియోలో విషయం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మనందరిలోనూ పవిత్రమైన హృదయం ఉంది. కానీ చీకటి అనే అజ్ఞానంతో మనసంతా చెడు ఆలోచనలతోనూ దుర్గుణాలతోనూ నిండిపోవడం వల్ల దానిని గుర్తించలేకపోతున్నాం. మన అజ్ఞానం ఎంతంటే దీపం వెలిగించమన్నప్పుడు నీటికి నూనెకు తేడా తెలియనటువంటి చీకటి స్థితిలో ఉన్నాం. మరి ఈ చీకటి స్థితి నుంచి బయటపడి జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలంటే మంచి సద్గురువు చాలా అవసరం. గురువు అంటే గురువు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకటై జన్మించిన రూపం, అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే గురువు. గు అంటే అంధకారము లేదా అజ్ఞానాన్ని, రు అంటే నిరోధించుట లేక నశింపచేయుట అని. గురువు అంటే అజ్ఞానాన్ని నశింపచేయువారు అని అర్థం. శబ్దమంధకారస్య రుతన్నిరోధక అని పెద్దల వచనం. గురువు చేయవలసినది తన శిష్యులను అంధకారం నుంచి వెలుగులోకి తీసుకురావడం. ఈ భౌతిక జగత్తులో ఏ మానవుడు సంసారయాతనలు అనుభవించకుండా చూడటం ఆ గురువు కర్తవ్యం. ఆ గురువు సాన్నిధ్యంలో కా కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు అనే దుర్గుణాలను, అహంకారాన్ని విడిచిపెట్టి ధ్యాన సాధన చేస్తే హృదయం పవిత్రమవుతుంది. అప్పుడు ఆ పవిత్రమైన హృదయంలో జ్ఞానం అనే దీపం వెలిగించుకోవడం సాధ్యమవుతుంది. విజ్ఞానానికి మూలం విద్య. ఆ విజ్ఞానాన్ని నేర్పేవాడు గురువు. వి అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని అందించే గురువుని ఎప్పుడూ గౌరవించాలి. ఒకప్పుడు గురుకులాలు ఉండేవి. వాటిలో చేరిన విద్యార్థులకు తల్లి తండ్రి అన్నీ తామే అయ్యేవారు గురువులు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. తల్లి తండ్రి తర్వాత గురు స్థానం గురువుదే.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దైవోపచారం చేస్తే గురువైనా రక్షిస్తాడు. అదే గురువుకు కోపం వస్తే ముల్లోకాలలో ఎవరూ రక్షించలేరట. అందుకే సమస్త విద్యలను నేర్పే గురువులకు, జ్ఞానాన్ని అందించే గురువుకు సేవ చేసి గురుకృప పొంది మహనీయులైన వారు ఎందరో ఉన్నారు. గురువును గోవిందుడిని పక్కన పెట్టి, అంటే ముందు ఉంచి, ముందు ఎవరికి నమస్కారం చేస్తావంటే గురువుకే నమస్కరిస్తాను, కారణం గోవిందుడు ఉన్నాడని చెప్పింది గురువే కదా అంటాడు భక్త కబీర్దాస్. అది మన భారతీయ సంస్కృతి, ఆర్షధర్మం నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యం. కాబట్టి గురు పౌర్ణిమ నాడు ప్రతి ఒక్కరూ గురువుల్ని సేవించాలి. గురు పూర్ణిమ విశిష్టత గురించి తెలుసుకుందాం మరి. వ్యాసం వశిష్టం నప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశ పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వ్యాసిష్ఠాయ నమో నమః. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున వ్యాసమహర్షి జన్మతిథి అయిన గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాం. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాసముని పుట్టినరోజు కాబట్టి దీనికంత ప్రాధాన్యత ఉంది. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకొని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు, తరతరాలకు కొనసాగవచ్చు. సనాతన ధర్మంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తుంటారు. వేదవ్యాసుని మానవ జాతికి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయనను మానవాళికి అంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన్ను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు కాబట్టి వ్యాసుని జన్మతిథి అయిన ఆషాఢశుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమగా జరుపుకోవడం ఆచారమైంది. అంతేకాని మామూలుగా ఉండే బాబాలను పుట్టినరోజులు కాదు అని చెప్తున్నారు ఇక్కడ. మామూలు రోజులలో కన్నా ఈ వ్యాస పూర్ణిమ నాడు గురువు నుండి వెలువడే ఆశీర్వచనాలు వెయ్యి రెట్లు ఎక్కువగా పొందవచ్చట. అందుకే ఈరోజు గురు పూజోత్సవంలోని పాల్గొని గురువు కరుణా కటాక్షంను పొందవచ్చు. గురు అనే పదంలో గురు గు అనే అక్షరం అంధకారాన్ని, రు అనే అక్షరం వెలుగును సూచిస్తాయి.
జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తిముక్తి ప్రదాత చ తస్మై శ్రీ గురవే నమః. శిష్యునిలో అజ్ఞానాంధకారాలను తొలగించే బాధ్యతను గురువు తీసుకుంటాడు కాబట్టి గురువులకే ప్రథమ స్థానం ఇచ్చారు. మాతా పితా గురువులలో జన్మనిచ్చిన వారి ప్రక్కన గురువుకి అత్యంత విశిష్టమైన స్థానం కల్పించినది. గురువును మించిన తత్వం, తపస్సు, జ్ఞానం వేరొకటి లేవు. గురు పౌర్ణమి నాడు వ్యాసుల వారు రచించిన ఏ గ్రంథం చదివినా చాలా మంచిది. గురుపీఠానికి ఆద్యులైన నారాయణుడిని, సదాశివుడిని, బ్రహ్మదేవుడిని, వశిష్ఠుల వారిని, శక్తిమునిని, పరాశరుడిని, వ్యాసుల వారిని, శుకమహామునిని, గౌడపాదుల వారిని, గోవింద భగవత్పాదులను, శంకరాచార్యుల వారిని ఈరోజు పూజిస్తే విశేష ఫలం లభిస్తుంది. అంతేకాదు, తమ గురువులను కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజున గౌరవించి పూజించాలి. గురు పూజ విధానము, గురు సందేశము, మహాభారత రచన విధానము తర్వాత వీడియోలో తెలుసుకుంటారు.